ఒక్కసారి ఆలోచించండి. నిజంగా మన జీవితాన్ని మార్చేది బయట జరుగుతున్న సిచ్యువేషన్ లేక మనలో పుడుతున్న ఆలోచన? ప్రతిరోజూ వందల్లో కోరికలు మనలో పుడతాయి. కాని అందులో ఒక్కటి మాత్రమే వాస్తవం అవుతుంది. ఎందుకిలా? ఎందుకంటే కోరికకు శక్తి లేదు. శక్తి సంకల్పానికి మాత్రమే ఉంది. మన వేదాల్లో ఒక గొప్ప మాట చెప్పబడింది, యద్భావం తద్భవతి అని. అంటే మన లోపల బలంగా నమ్మినది ఎప్పటికైనా నిజమవుతుందని దీని అర్థం. ఇది సత్యం కూడా. కాని ఆ ఆలోచన నిజంగా నమ్మకంగా మారి మన జీవితాన్ని మార్చాలంటే ఒక రహస్యం ఉంది. అదే సంకల్ప ధ్యానం. ఈ Sankalpa Dhyana సాధన మన లోపల ఉన్న బలహీన కోరికలను దృఢమైన నిశ్చయంగా మార్చేస్తుంది. ఆ నిశ్చయం మన సబ్కాన్షియస్ మైండ్కి చేరినప్పుడు యూనివర్స్ మన జీవితంలో ఆ అవకాశాలను, ఆ వ్యక్తులను, ఆ పరిస్థితులను మనకోసం అద్భుతంగా సృష్టించడం ప్రారంభిస్తుంది. అయితే ఇదేమీ కల్పితం కాదు. ఇది వేల ఏళ్లుగా యోగులో ఉపయోగించిన అంతర్గత శాస్త్రం. ఈ వీడియోలో ఈ రహస్యాన్ని మీకు చాలా సులభంగా అందరికీ అర్థమయ్యేలా వివరించాను. ముందుగా సంకల్పం అంటే ఏమిటి? ఈ సంకల్పం ఎందుకు పనిచేస్తుంది? ధ్యానంతో ఎలా శక్తి పొందుతుంది? యూనివర్స్ మన సంకల్పాన్ని ఎలా వాస్తవంగా మారుస్తుంది అనే విషయాలను మీ అందరికీ అర్థమయ్యేలా అత్యంత స్పష్టంగా వివరించాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే మీరు ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేయండి. ఫస్ట్ మనం సంకల్పం అంటే ఏమిటి అనేది లోతుగా తెలుసుకోవాలి. సాధారణంగా మనలో పుట్టే కోరికలు, ఆశలు, ఊహలు ఇవి చాలా త్వరగా మారిపోతాయి. ఈరోజు మనం ఒకటి అనుకుంటాం, రేపు మరోదాని గురించి ఊహిస్తాం. ఇవన్నీ మన మనసు స్థాయిలో మాత్రమే జరుగుతాయి. కానీ సంకల్పం అలాంటి తాత్కాలిక ఆలోచన కాదు. సంకల్పం అంటే నేను నిర్ణయించినది తప్పకుండా జరుగుతుంది అని లోపల పుట్టే ఒక దృఢమైన నిశ్చయం. కోరిక అంటే ఇలా అయితే బావుంటుంది అని చెబుతుంది. కాని సంకల్పం ఇది జరుగుతుంది అని ధైర్యంగా ప్రకటిస్తుంది. అంటే సంకల్పం అనేది మనసులో పుట్టే చిన్న ఆలోచన కాదు, చైతన్యంలో నిలబడి మన జీవితాన్ని నడిపించే అంతర్గత ఆజ్ఞ. వేల ఏళ్లు క్రితమే మన ఋషులు, మునులు, యోగులు ఈ సంకల్పశక్తిని తెలుసుకొని తమ జీవితాలను బయట పరిస్థితులకు అనుగుణంగా కాదు, లోపల తీసుకున్న నిర్ణయాలతోనే క్రియేట్ చేసుకున్నారు. బయట పరిస్థితులు ఎలా ఉన్నా సంకల్పం బలంగా ఉన్న వ్యక్తి ఎదురుగాలు ఉన్నప్పటికీ తన దిశను మార్చుకోడు. అతడి జీవితం తన లోపల ఉన్న నిర్ణయానుసారమే నడుస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక భావన మాత్రమే కాదు. ఇదే విషయాన్ని సైన్స్ కూడా చెప్పింది. Energy flows where intention goes అని. అంటే మన దృష్టి ఎక్కడ ఉంటుందో మన శక్తి అంతా కూడా అక్కడికే ప్రవహిస్తుంది అని దీని అర్థం.
సంకల్పం మనకు దిశనిస్తుంది. కాని దిశ ఉన్నా దానిని నడిపించడానికి ఒక శక్తి మనకి కావాలి. ఆ శక్తిని అందించేదే ఈ ధ్యానం. ధ్యానం మన సంకల్పాన్ని లోతుగా చైతన్యంలో నిలబెడుతుంది. అలా బలపడిన సంకల్పం కేవలం ఆలోచనగా మిగిలిపోదు. అది ఆ యూనివర్స్ని కదిలించే శక్తిగా మారుతుంది. సంకల్పం దిశని చూపిస్తే ధ్యానం శక్తినిస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడే యూనివర్స్ మన నిర్ణయానికి అనుగుణంగా మార్గాలను తెరుస్తుంది. ఇప్పుడు మీ మనసులో ఒక గంభీరమైన ప్రశ్న రావచ్చు. మనం సాధారణ మనుషులం కదా, మనం ధ్యానం చేసినంత మాత్రాన ఈ విశాలమైన యూనివర్స్ మనకోసం నిజంగా స్పందిస్తుందా? మన కోరిక నెరవేర్చడానికి అది మనకు ఎలా సహకరిస్తుంది అని ఈ సందేహం చాలా అంటే చాలా సహజమైనదే. కాని చాలా అంటే చాలా గొప్పది కూడా. ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం మీకు అర్థమైతే సంకల్పధ్యానం ఎందుకు పనిచేస్తుందో, ఎలా పనిచేస్తుందో, ఎంత పెద్దదిగా పనిచేస్తుందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రశ్నకు సమాధానం మీకు చాలా క్లియర్గా వివరిస్తాను. శ్రద్ధగా వినండి. ఈ యూనివర్స్ అనేది బాహ్యంగా కనిపించే అంతులేని నక్షత్రాలు, గెలాక్సీలు, గ్రహాలు మాత్రమే కాదు. అది ఒక జీవంతమైన శక్తిక్షేత్రం. మనం ఊపిరి తీసుకునే గాలిలోనూ, మన గుండె కొట్టుకునే ధ్వనిలోనూ, మన ఆలోచన పుట్టే క్షణంలోనూ అదే శక్తి ప్రవహిస్తుంది. ఆ శక్తినే మన వేదాలు బ్రహ్మశక్తి అని పిలిచారు. ఇక్కడ అద్భుతమేమిటంటే అదే శక్తి ప్రపంచంలో మాత్రమే కాదు, మనలో కూడా ఉంది.
అందుకే వేదాలంటాయి, మన ఆత్మ ఎవరంటే బ్రహ్మమే అని. అంటే బయట యూనివర్సల్ శక్తి ఎంత పరిమాణంలో ఉందో అంతే రూపంలో మన అంతరంలో కూడా ఉంది. ఈ శక్తికి కులమానం అనేదే లేదు. ఇది అనంతమైనది. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది. మనలో ఉన్న ఆ శక్తి ఎప్పుడూ యాక్టివ్గా ఉండదు. అది నిద్రలో ఉన్నట్టు సైలెంట్గా ఉంటుంది. అది పనిచేయాలంటే ఆ శక్తి మేల్కొనాలి. ఆ శక్తిని మేలుకొల్పే సులభమైన ఒకే ఒక మార్గం ధ్యానం. ధ్యానం చేస్తున్నప్పుడు మన మనసు స్థిమితమవుతుంది. మన ఆలోచన స్పందించి మన లోతైన అవగాహనలోకి వెళ్తాం. అక్కడే మనలోని శక్తి మేల్కొని మన సంకల్పంతో కలిసిపోతుంది. అలా కలిసిన కలయిక తర్వాత ఆ యూనివర్సల్ శక్తితో సింక్ అవుతుంది. అప్పుడు మన సంకల్పం కేవలం మన మనసులో పుట్టిన ఒక కోరిక కాదు. అప్పుడది ఆ విశ్వానికి చేరే శక్తివంతమైన ఆదేశమవుతుంది. అప్పట్నుంచి మన సంకల్పానికి అనుగుణమైన అవకాశాలు, ఆ వ్యక్తులు, ఆ పరిస్థితులు, ఆ మార్గాలు అన్నీ సహజంగానే మన జీవితంలోకి క్రమంగా ఏర్పడతాయి. అందుకే మనం ధ్యానం చేసినప్పుడు యూనివర్స్ మనకోసం పనిచేయడం కాదు, మనలోని శక్తి యూనివర్స్ శక్తితో ఒకటై మన కోరికని పూర్తి చేసే మార్గాన్ని క్రియేట్ చేస్తుంది.
ఇదే మనం ధ్యానం చేసినంత మాత్రాన ఈ విశాలమైన యూనివర్స్ మనకోసం నిజంగా స్పందిస్తుందా అనేదానికి వివరణ. ఇది మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన రహస్యానికి వెళ్దాం. ఈ సంకల్ప ధ్యానం మన లోపల ఎలా పనిచేస్తుంది, మన సంకల్పం బయట ప్రపంచంలో వాస్తవంగా రూపాంతరం చెందే ప్రక్రియ ఎలా మొదలవుతుంది అనేదే. ఇది శతాబ్దాలుగా ఋషులు నిశ్శబ్దంలో కాపాడిన అంతర్మన సూత్రం. ఇప్పుడు మనం ఈ సంకల్ప ధ్యానం మనలో ఎలా పనిచేస్తుందో స్పష్టంగా అర్థం చేసుకుందాం. మన మనసుకు రెండు స్థాయిలుంటాయి. వాటిని conscious mind and subconscious mind అని అంటారు. అంటే బాహ్య మనసు, అంతర్గత మనసు. అయితే ఇది ఒక ఊహ కాదు, ఇది సత్యం. ఈ కాన్షియస్ మైండ్ అనేది పై స్థాయిలో ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకొని ఆలోచిస్తాం, ప్లాన్ చేస్తాం, కోరికలు పెంచుకుంటాం. ఇది చేయాలి, అది చేయాలి, ఇది కావాలి, అది కావాలి, ఇలా ఉంటే బావుంటుంది, అలా ఉంటే బావుంటుంది అనే రకరకాల కోరికలన్నీ ఇక్కడే పుడతాయి. కానీ ఈ స్థాయిలో పుట్టిన ఆలోచన స్థిరంగా ఉండదు. ఈ రోజున్న కోరిక రేపు మారవచ్చు. అందుకే ఈ కాన్షియస్ మైండ్లో పుట్టిన ఆలోచన జీవితాన్ని మార్చడానికి సరిపోదు. అంటే ఇక్కడ పుట్టిన కోరిక సంకల్పంగా మారదు. ఇప్పుడు లోతైన స్థాయి కలిగిన సబ్కాన్షియస్ మైండ్ గురించి తెలుసుకోవాలి. ఇది మన నిజమైన అంతర్మనం. దీన్ని ఇన్నర్ మైండ్ అని, డీప్ మైండ్ అని కూడా అంటారు. ఇక్కడున్నదే మన అసలు నమ్మకం. నేను చేస్తాను, నాకు వస్తుంది, అది సాధ్యం, లేదా నాకు రాదు, అది నా వల్ల కాదు అనేవి చాలా బలంగా ఇక్కడ నిలబడతాయి. ఇక్కడుండే భావమే మన జీవితంపై అత్యంత ప్రభావాన్ని చూపుతుంది. ఇక్కడ ఏ భావం బలంగా నిలిచిపోతుందో అదే మన నిర్ణయాలను తీర్మానిస్తుంది, మన యాక్షన్కి దిశ చూపిస్తుంది, మన జీవితం ఎటువైపు ప్రయాణించాలో నిర్ణయిస్తుంది. అంటే మన జీవితం మన కాన్షియస్ మైండ్లో అనిపిస్తున్నది కాదు, మన లోపలున్న సబ్కాన్షియస్లో ఏ నమ్మకాన్ని నిలిచిందో మన జీవితం ఆ భావాల ప్రకారమే నడుస్తుంది. కాబట్టి ఒక ఆలోచన నిజంగా జీవితాన్ని మార్చాలంటే అది కాన్షియస్ మైండ్ నుంచి సబ్కాన్షియస్ మైండ్లోకి చేరాలి. ఇక్కడే సంకల్ప ధ్యానం పనిచేస్తుంది. ఈ ధ్యానం చేస్తే మన మనసు నెమ్మదిస్తుంది, బయట ఉన్న శబ్దం తగ్గుతుంది, మన దృష్టి ఒకే సంకల్పంపై నిలుస్తుంది. అప్పుడు మన కాన్షియస్ మైండ్లో ఉన్న ఆలోచన సబ్కాన్షియస్ మైండ్లోకి చేరి నమ్మకంగా స్థిరపడుతుంది. అప్పటినుంచి ఆ నమ్మకమే సంకల్పమవుతుంది. అంటే లోపల గట్టిగా స్థిరపడిన అంతర్గత నిర్ణయం అవుతుంది. ఇప్పుడు ఈ సంకల్పం మనలో శక్తిగా నిలబడినప్పుడు ఆ భావం శక్తి తరంగంలా మారి యూనివర్సల్ ఫీల్డ్లోకి ప్రసరిస్తుంది. అప్పటినుంచి అదే ఫ్రీక్వెన్సీ కలిగిన అవకాశాలు, ఆ వ్యక్తులు, ఆ పరిస్థితులు సహజంగానే మన వైపు కదిలి వస్తాయి. మీకింకా సింపుల్గా చెప్పాలంటే, సబ్కాన్షియస్ మైండ్లో పుట్టిన ఏ ఆలోచనైనా ధ్యానం ద్వారా మాత్రమే సబ్కాన్షియస్ మైండ్లోకి దిగుతుంది. అక్కడ నమ్మకంగా నిలబడుతుంది. అదే బయట వాస్తవంగా మారుతుంది. ఇదే సంకల్ప ధ్యానం మన లోపల పనిచేసే అసలైన ప్రక్రియ.
ఇప్పటివరకు మనం సంకల్పం అంటే ఏమిటి, అది ఎందుకు పనిచేస్తుంది, ధ్యానం
ప్రక్రియను ఎలా యాక్టివేట్ చేస్తుంది అనేవి చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ సంకల్ప ధ్యానాన్ని అసలు ఎలా చెయ్యాలి, దాన్ని స్టెప్ బై స్టెప్ చేసే విధానం ఏమిటి అనే అత్యంత ముఖ్యమైన అంశాన్ని చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా ఇప్పుడు మనం ఒక్కొక్క దశగా తెలుసుకుందాం. ఈ సంకల్ప ధ్యానం అనేది ఏడు దశల్లో ఉంటుంది. మొదటి దశ శరీర స్థితి. ముందుగా మీరొక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీ వెన్నుముక నిటారుగా ఉంచండి. శరీరం సౌకర్యంగా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే శరీరం సైలెంట్ అయితేనే మనసు లోపలికి వెళుతుంది. తర్వాత రెండవ దశ ప్రాణశాంతి. ఇప్పుడు మీ కళ్లను మెల్లగా మూసుకుని మూడు లేదా ఐదు సార్లు లోతుగా శ్వాస తీసుకోండి. ఊపిరితో పాటు మీ శరీరం కూడా తేలికవుతుందని అనుకోండి. శ్వాస అంతరంగాన్ని తెరవడానికి అత్యంత సులభమైన ద్వారం ఇదే. ఇప్పుడు మూడవ దశ మనసు స్థిరంగా ఉంచడం, అంటే మైండ్ ఫోకస్. ఇప్పుడు బయట ఆలోచనలు వస్తున్నా వాటిని అడ్డుకోకండి. అవి వచ్చినట్టే వెళ్ళిపోనివ్వండి. అప్పుడు మన దృష్టి మెల్లగా మన హృదయం దిశగా చేరుకుంటుంది. ఇప్పుడు నాలుగవ దశ సంకల్పం మనసులో చెప్పుకోవడం. ఇప్పుడు మీరు కోరుకునే ఒక సంకల్పాన్ని మనసులో స్పష్టంగా చెప్పుకోండి. ఉదాహరణకు, నేను సంపూర్ణ ఆరోగ్యవంతుడిని, సంపద సులభంగా నా వైపు ప్రవహిస్తోంది, నేను శాంతి, శక్తి, సిరితో నిండి ఉన్నాను అని. అయితే ఒకటి గమనించండి, సంకల్పం అనేది భవిష్యత్తులో జరిగే విషయం కాదు, ఇప్పుడే జరుగుతోంది అన్న స్థితిలో చెప్పుకోవాలి. అంటే నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ధనవంతుడిని అవ్వాలి అని కాదు, నేను ఆరోగ్యవంతుడను, నేను ధనవంతుడను అని. మీరు ఏది సంకల్పించారో అది జరిగినట్టు చెప్పుకోండి. ఇప్పుడు ఐదవ దశ ఈ సంకల్పాన్ని చైతన్యంలో నిలుపుకోవడం. ఈ సంకల్పాన్ని మార్మికంగా వినడమే కాదు, భావించండి. అంటే మీ సంకల్పం జరిగినట్టు ధ్యానంలోనే ఊహించండి. అది నిజమే, ఇప్పుడే జరుగుతోంది అనిపించేలా. కేవలం మాటలు కాదు, మీ భావనలో ఆ నిజాన్ని అనుభవించండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదే మీ ఆలోచన నమ్మకంగా మారే సమయం. ఇప్పుడు ఆరవ దశ శక్తి విస్తరణ. ఇప్పుడు మీ సంకల్పం మీ హృదయం నుండి ఒక స్వర్ణకాంతిలా బయటకు విస్తరిస్తోంది అని భావించండి. అది మీ శరీరాన్ని, మీరు ధ్యానం చేస్తున్న ప్రదేశాన్ని, మీ ఊరంతటినీ ఈ భూమి ఆకాశం వరకు విస్తరిస్తుంది అని ఊహించండి. ఎందుకంటే మీ సంకల్పం ఎంత విస్తరిస్తుందో అంత విస్తృతంగా యూనివర్స్ కూడా మీ సంకల్పానికి స్పందిస్తుంది. ఇప్పుడు చివరిదైన ఏడవ దశ ఆత్మసమర్పణ. ఇప్పటిదాకా చెప్పిన ఆరు దశలు పూర్తయ్యాక ఇప్పుడు మీలో మీరే మౌనమవ్వండి. మీ సంకల్పం జరిగిపోయిందని మనసులో నిలబెట్టండి. ఎందుకంటే సంకల్పం నమ్మకం అవుతుంది. నమ్మకం శక్తిని రేపుతుంది. ఆ శక్తి మీ నమ్మకాన్ని నిజం చేస్తుంది. సంకల్పం ప్లస్ నమ్మకం ప్లస్ శక్తి ఈక్వల్ టు ఫలితం. ఇదే సృష్టిక్రమం. ఇదే సంకల్ప ధ్యానం చేసే అసలైన విధానం.
ఇది సింపుల్గానే ఉంటుంది, కానీ దీని ప్రభావం అంతులేనిది. ఇప్పుడు ఈ సంకల్ప ధ్యానం ఎలా చెయ్యాలి, ఎంతసేపు చెయ్యాలి, ఎంత కాలం చేస్తే ఫలితం మనకు కనిపిస్తుంది అనేది తెలుసుకుందాం. మన మనసు రోజూ ఒకే స్థితిలో ఉండదు. కాని కొన్ని సమయాల్లో అది చాలా ప్రశాంతంగా మన లోపలికి సులభంగా వెళ్లేలా ఉంటుంది. అలాంటి పవిత్రమైన సమయాలు రెండు ఉన్నాయి. అవి ఉదయం బ్రహ్మముహూర్తం, సాయంత్రం సంధ్యా సమయం. ఉదయం బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామును నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య. సాయంత్రం సంధ్యా సమయం అంటే సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్య. ఈ సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది. మన చైతన్యం అత్యంత స్పష్టంగా ఉంటుంది. ఈ సమయంలో చేసిన సంకల్పం అతి వేగంగా అంతర్నంలో నిలుస్తుంది. అందుకే రోజూ ఈ రెండు సమయాల్లో ఒక్కసారి కాని, సాధ్యమైతే రెండుసార్లు కాని సంకల్ప ధ్యానం చేస్తే అసాధారణమైన ఫలితాలు మీకు కనిపిస్తాయి. అయితే ఈ ధ్యానం గంటల కొద్దీ చెయ్యవలసిన అవసరం లేదు. ప్రతిరోజూ మినిమం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ధ్యానమంటే గంటల తరబడి కూర్చోవడం కాదు. కొన్ని నిమిషాలైనా మన దృష్టిని మన లోపలికి తిప్పి మన సంకల్పాన్ని నిలబెట్టడం. ఇలా మీరు ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు చేసినా మంచిదే. కాని మన సంకల్పంపై మన ఏకాగ్రత చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎంతకాలం చేస్తే మన సంకల్పం ఫలిస్తుంది అనేది చూద్దాం. మన అంతర్మనసులో ఏవి విభాగాలు కోరువరకు వెళ్లాలంటే నలభై రోజుల పట్టాలి. అందుకే మనం దేవదేవతల ఆరాధనలైనా ఏది చేసినా దానికి ఇన్ని రోజులు అని పెట్టుకుంటాం. ఇది ఎందుకంటే మనం ఆ సంకల్పం కోసం ఇరవై ఒక్క రోజులు, నలభై రోజులు అని పెట్టుకుంటే ఆ సంకల్పం మన అంతర్మనస్సులో నిలుస్తుంది. అంతేందుకు, మనం ఏదైనా ఒక చెడు అలవాటుకి అలవాటు పడితే దాన్ని మార్చుకోవడానికి కూడా ఇరవై ఒక్క రోజులు పట్టాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఒక సంకల్పాన్ని మనం అంతర్మనస్సులో ధ్యానం ద్వారా ఫలింపచెయ్యాలంటే మీరు తొమ్మిది రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, నలభై రోజులు కానీ ఈ విధంగా ధ్యానానికి దినంగవి పెట్టుకొని ఫలితం కావాల్సిన వీక్వి చెయ్యి, ఫలితం కావాల్సిన రోజు లోపల ఈ సంకల్ప ధ్యానాన్ని ప్రారంభించాలి. అలాగే ఒక మంచి వ్యాపారం మీద మీరు డబ్బును పెడితే దాన్ని మనం ఆటమాటా గమనిస్తూనే ఉంటాం. అంటే దాన్ని పోషిస్తూ ఉంటాం. దానికి ఏమైనా మార్పులు చెయ్యాలా అని కూడా ఆలోచిస్తూ ఉంటాం. అలాగే మీరు మీపై మీరు జాగృతులుగా ఉండి మీ సంకల్పం ఎంత నమ్మకంగా మారింది, దానికి ప్రతిపంచ ఎలా ఇస్తోందాన్ని
భావమైన బలపడాలి అంటే దానికి కొంచెం సమయం కావాలి. అందుకే ఇరవై ఒక్క రోజులు అనేది మన అంతర్మనానికి కావలసిన కనీస సమయం. మీరు నిజంగా నిజమైన ఫలితాలు చూడాలని అనుకుంటే నలభై రోజులపాటు ప్రతిరోజూ ఈ సంకల్ప ధ్యానం చెయ్యండి. నలభై రోజులు సరిపోతాయి మీ సంకల్పం ఒక బలమైన నమ్మకంగా మారడానికి. నలభై రోజులపాటు ఏ ఒక్కరోజూ మానకుండా ప్రతిరోజూ చెయ్యండి. అద్భుతాలు అనేవి నిరంతర సాధన ఉన్నచోటే జరుగుతాయి. ఈ మాటను గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజూ నలభై రోజులపాటు క్రమం తప్పకుండా చెయ్యండి. ఈ నలభై రోజులు మీ భావనను నమ్మకంగా మార్చే అద్భుత సమయం. మీరు ధ్యానాన్ని ప్రారంభించిన ఇరవై ఒక్క రోజులకు కానీ మీ సబ్కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అవ్వదు. మీ సబ్కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అయిన తర్వాత మీ నమ్మకం శక్తిగా మారి మీ సంకల్పాన్ని వాస్తవంగా మారుస్తుంది. అయితే ఇది తక్షణమే జరగకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు సరైన సమయంలో మీ జీవితంలో అది డెఫినెట్గా జరిగి తీరుతుంది. ఇంకొక చిన్న సూచన, ధ్యానం చేయడానికి ముందు భారీగా తినకండి, తేలికగా తినండి. కల్మషం లేకుండా శరీరం తేలికగా ఉంటే మనసు కూడా లోపలికి సులభంగా దిగుతుంది. ఈ స్థిరత్వం, ఈ శ్రద్ధ, ఈ యొక్క సంకల్పం మీ జీవితాన్ని మీ ఊహకందని ఎత్తులకు తీసుకెళ్తుంది. ఇప్పటివరకు మీరు విన్నది సాధారణ ధ్యానం కాదు. ఇది సృష్టినే కదిలించే శాస్త్రం. సంకల్పమంటే ఒక చిన్న ఆలోచన మాత్రమే కాదు, మీ లోపల తీసుకున్న అచంచల నిశ్చయం కూడా. కాబట్టి గమనించండి, బయట ప్రపంచం మీ జీవితాన్ని మార్చదు, లోపల పుట్టిన సంకల్పమే అన్నింటినీ మారుస్తుంది. సో ప్రతిరోజూ కొన్ని నిమిషాలు ధ్యానంలో కూర్చుని మీ సంకల్పాన్ని నిశ్చయంగా భావించండి. ఒక నిర్ణయం, రోజువారీ ధ్యానం, స్థిర నమ్మకం, ఇవి ఉంటే ఏ లక్ష్యమైనా మీకు సాధ్యమవుతుంది. మీరు ఎదురుచూస్తున్న ఆ కొత్త జీవితం ఇప్పటికే మీ వైపు రావడం ప్రారంభించింది. కాబట్టి చివరిగా గుర్తుంచుకోండి, మీరు చెయ్యాల్సింది ఒక్కటే, ప్రతిరోజూ మీ సంకల్పాన్ని ధ్యానంలో నిలబెట్టండి. ఇలా చేస్తే చాలు, ఆ సంకల్పం నెమ్మదిగా మీలో నమ్మకంగా మారుతుంది. ఇదే శతాబ్దాలుగా రహస్యంగా కాపాడబడిన సంకల్ప ధ్యాన శక్తి. కాబట్టి ఈ రహస్యం మీ జీవితంలో అమలు చేయండి. అలాగే మీ సంకల్పం ఏమిటనేది కామెంట్లో చెప్పండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే, ఈ వీడియోకి మీరు ఇప్పటివరకు ఒక లైక్ చెయ్యకపోతే ఇప్పుడే ఒక పవర్ఫుల్ లైక్ కొట్టి మీ వాట్సాప్, ఫేస్బుక్లలో అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Thanks for watching and do subscribe.